యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము పదవ వచనం. యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయం పదవ వచనం.
శృంగారమైన పాగా ధరించుకొనిన పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకొనిన పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపచేసి ఉన్నాడు.
బిగ్గరగా హల్లెలూయా చెప్పగలరా? మొదటిగా రక్షణ వస్త్రము, ఆ, చదవండి.
నీతి అను పైబట్టను నాకు ధరింపచేసి ఉన్నాడు.
రెండవది నీతి అనే పైబట్ట, ఆ, మూడవది ఆ,
కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నాను.
యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. ఇదివరకు ఉల్లాసం రావాలంటే సినిమా రిలీజ్ అయితేనే ఉల్లాసం వస్తుంది. ఆ మూడు గంటల తర్వాత మళ్ళా నిర్జీవం వచ్చేస్తుంది. ఇదివరకు ఆ డ్యాన్సులు, క్లబ్బులు, పబ్బులు అక్కడికి వెళ్తే ఆ జోష్ అనమాట, వాళ్ళతో పాటు డ్యాన్సులు వేసేవాడు. అది అయిపోతానే అలా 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 దిగిపోయి మళ్ళా ఇలా అలా అయిపోయాడు. మళ్ళీ అక్కడ ఆన్ చేస్తే కానీ మళ్ళీ అవదు. అలాంటి పరిస్థితి. ఇప్పుడు ప్రభు మన వస్త్రాలు మార్చివేశాడు, మన వస్త్రాలు మార్చివేశాడు. ఏమిటి ఆ వస్త్రం అంటే ఇక్కడ రాయబడింది ఎంతో అద్భుతంగా, శృంగారమైన పాగా ధరించుకున్న పెళ్లి కుమారుని రీతిగాను. బా, చక్కని సూట్ వేసుకొని, ఆ చక్కని టై కట్టుకొని, చక్కని ఆ విధంగా అద్భుతంగా అలంకరించబడిన పెళ్లి కుమారుడు అలా నడుచుకుంటూ వస్తుంటే చూచి, బా ఎక్కడ కొన్నారండి సూట్ అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అయిందండి, బ్రాండ్ న్యూ అమెరికన్ బ్రాండ్. ఓ అట్లనా, అందుకోసం అంత బాగుంది, అట్లా మార్చేశాడనమాట. రెండవది అక్కడ రాయబడింది అలంకరించుకున్న పెళ్లి కుమారు రీతిగాను, అలానే ఆ ఆభరణముతో అలం అలంకరించుకొనిన చెప్పండి పెండ్లి కుమార్తె రీతిగాను, చక్కని ఆభరణముతో, బా వజ్రాల నెక్లెస్ అండి, డైమండ్ నెక్లెస్ చేశారు, ఆర్డర్ ఇచ్చారు. చక్కని మోడల్తో బంగారు డైమండ్ డైమండ్స్తో పొదిగిన అద్భుతమైన నెక్లెస్ వేసుకొని పెళ్లి కుమార్తె చక్కని వస్త్రాలతో, ఆ పెళ్లి అద్భుతమైన వస్త్రాలతో అలంకరించుకొని, ఆ డైమండ్ నెక్లెస్ వేసుకొని ఆ పెళ్లి శాలలోకి విందులోకి అలా నడుచుకుంటూ వస్తుంటే అందరు అలా తిరుగుతారు. ఎందుకంటే దగదగ మెరిసిపోతుందండి. ఆమె చూసారా ఆ మెడలో ఎలా మెరిసిపోతుందో, ముఖం ఎలా ప్రకాశిస్తుంది చూసారా, ఆ గ్లో చూసారా? అట్లా ప్రభు మన జీవితాన్ని మార్చివేశాడు. అంతే తప్ప మందిరానికి వస్తాను మొత్తం ఇల్లు తగలబడిన వాళ్ళు ఉంటారు చూసారా, మొత్తం తగలబడిపోయి అమ్మా చాట బియ్యం ఇస్తారా తల్లి, పాత బట్టలు ఇస్తారా తల్లి, అట్లా కూర్చుంటే మందిరాలు కొంతమంది వచ్చి ఏం ముఖాలు రా నాయన ఈ ముఖాలు వేసుకొని, ఏది ఆ రక్షణ ఆనందము, ఏది ఆ సంతోషము, ఏది ఆ ఉల్లాసము, ఏం తగలబడిపోయిందని కూర్చోడానికి. దేవుని బిడ్డ, మన జీవితంలో మార్పు. ఏమిటి మార్పు? వాచి ఉంగరాలు కాదు, సంతోషము, ఆనందము, రక్షణ ఆనందము, నీతి అను పై వస్త్రము.
నాకు వద్దు లంచము, నాకు అవసరం లేదు లంచం. ఎందుకని? యథార్థంగా బతకగలను. ఇప్పుడు నీతి, యథార్థత, నాకు వద్దు ఆ లంచాలు, నాకొద్దు ఆ మోసము, నాకొద్దు ఆ విధంగా దోపుడు సొమ్ము, దొంగ సొమ్ము. నీతిగా బ్రతుకుతాను. ఎస్, ఇదివరకేమో అందరినీ మోసం చేసేవాడివి, రకరకాల వేషాలు, ఎవడికి ఏ వేషం వేయాలో, ఎవడికి ఏ టోపీ పెట్టాలో ఆ బాగా ఆరితేరినోడివి. అనుభవం. ఇప్పుడు అనుభవం అంతా నాకు వద్దు, యథార్థత, నీతి. కాబట్టి రక్షణానందము దేవుని బిడ్డ. కాబట్టి భక్త్ సింగ్ గారు చెప్పేవాడు ఏమిటంటే, మన ముఖములోనే అర్థమవుతుందంటే ఏమిటంటే వీడు రక్షించబడ్డాడా లేదా, ముఖమే చెప్పేస్తుంది, నీ ముఖమే చెప్పేస్తుంది నువ్వు ప్రభుని కలిగి ఉన్నావా లేవా. ఇంక మిగతా భాష అనవసరం. కాబట్టి రక్షణానందము, సంతోషం, ఆనందముతో పెళ్లి కుమార్తె ఆ విధంగా చక్కని ఆభరణాలతో వచ్చినప్పుడు ఎట్లా దగదగ మెరిసిపోతుందో, పెళ్లి విందంతా ఆమె ఆమె కోసం ఎదురు చూస్తుంటారో, లేదా ఆమెను చూసి ఆశ్చర్యపోయే విధంగా ఆ విధంగా ఎంత ఘనంగా వస్తుందో, అలాగూ రక్షణ వస్త్రం ఇచ్చాడు. నీతని పైబట్ట, ఉల్లాసము, ఆనందము. కాబట్టి ఇక్కడ అంటున్నాడు భక్తుడు, కాగా యెహోవాను బట్టి మహానందముతో నేను ఆనందించుచున్నాను, నా దేవుని బట్టి నా ఆత్మ ఉల్లసించుచున్నది. సంతోషం, పరవలు దొక్కే ఆనందం. దేవుని బిడ్డ, ప్రభు వస్త్రాలు మార్చివేశాడు. పాత చెత్తబడే ఒక మాట చెప్తాను చూడండి, పాత వస్త్రాలు వదలు అంటాడు దేవుడు. ఎందుకని? అది గబ్బురా, కంపురా, నువ్వు గుడ్డోడివి తెలియదు, ఎక్కడ పడితే అక్కడ కూర్చున్నావు, ఏది పడితే పూసుకున్నావు, ఏది పడితే రాసుకున్నావు, గబ్బు కంపు వాసన వదులది, అది పడే. ఇప్పుడు శ్రేష్టమైనది ఇస్తాను. దగదగ మెరిసే ఆ యొక్క వజ్రాల నక్లెస్ వేసుకొని వస్తున్న పెళ్లి కుమార్తెను ఎలా చూస్తారో అలా చూస్తారు నీ నీతిని, నీ పరిశుద్ధతను, నీ యథార్థతను. నున్న చోట ఆమె అలాంటిది కాదు, ఆయన ఇలాంటి వాడు కాడు, ఆయన అలా దొంగ సొమ్ము తీసుకునేవాడు కాడు. నీ నీతి అదే నీ క్యారెక్టర్. ఎక్కడికి వెళ్ళినా సరే నీ క్యారెక్టర్ నిన్ను ప్రకాశింపజేస్తుంది. సార్ మీరందరూ గమనించండి, ఆఫీసులో ఆమెను గమనించండి. ఏమి ఆమెను సూట్ వేసుకోవచ్చు? కాదు కాదు కాదు, సూటు కాదు, లేకపోతే ఆ పట్టు శారీ కాదు. ఆమె క్యారెక్టర్ ఎంతంటే ఆమె ఏమి చేసి కూడా వంద రూపాయలు ఎక్కువ మనం తీసుకోదు. ఆయన ఏం చేసి కూడా ఎగస్ట్రా మనం లంచం ఇస్తే తీసుకోడు. ప్రకాశం కనబడుతుంది వస్త్రాలు. దేవుని బిడ్డ మార్చివేశాడు. నూట ముప్పై రెండవ కీర్తన తొమ్మిదవ వచనం, కీర్తన నూట ముప్పై రెండు తొమ్మిదవ వచనం చదవండి.
నీ యాజకులు నీతిని వస్త్రము వలె ధరించుకొందురుగాక, నీ భక్తులు ఉత్సాహగానము చేయుదురుగాక.
నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకుందురుగాక. నీతిని చెప్పండి, కాబట్టి మనం ఏం డ్రెస్ చేసుకున్నా అందరికి కనపడుతుంది. డ్రెస్ అందరికి బా ఏమన్నా బ్రాండ్ వాడుతున్నట్టున్నారంటే, లేదు లేదు బ్రదర్, ఈ మధ్యన అంతా బ్రాండే వాడుతున్నాను. ఇక్కడ చూస్తే రాయబడింది, నీ యాజకులు నీతిని చెప్పండి హల్లెలూయా వస్త్రం వలె ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహమును చేదురుగాక. నీ యాజకులు నీతిని వస్త్రం వలె, అంటే డ్రెస్ ఏమిటంటే నీతి, పరిశుద్ధుల నీతి క్రియలు బైబిల్ చెప్తుంది. కాబట్టి వస్త్రాలు ఏమిటంటే మన నీతి. దేవుని బిడ్డ, యేసయ్య వచ్చింది ఒక మతంలో చేరడానికి కాదా, బ్రతుకు మార్చడానికి వచ్చాడు. మార్పు ఏమిటి మార్పు? పాత బ్రతుకు, రోత బ్రతుకు, అబద్ధాల బ్రతుకు, పాప బ్రతుకు వదిలివే, పై వస్త్రం పడవేశాడు. యేసు ఎదురికి వెళ్ళాడు. యేసు రక్షణ వస్త్రము, నీతి వస్త్రం, ఉల్లాస వస్త్రం, మార్పు, వస్త్రాల్లో మార్పు. కాబట్టి నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకొందరు. దేవుని బిడ్డ, యథార్థత, నీతి. కాబట్టి నీతి అనేది పై వస్త్రము యాజకులకు. నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకుందురుగాక, నీ భక్తులు ఉత్సాహము, ఉల్లాసము. సోదరుడ సహోదరి, ఎప్పుడైతే పాత జీవితం పోతుందో, పనికిమాలిన జీవితం పోతుందో, నీతి యథార్థత ఉంటామో, సంతోషం, ఆనందం ఉంటాము. ప్రశ్న ఏమిటంటే, నీ వస్త్రము, మన వస్త్రాలు మారినాయా? నీ వస్త్రం మారిందా? విశ్వాసి, పాత బ్రతుకే జీవిస్తున్నావా లేదా జీవితము మారిందా? వస్త్రాలు మారినాయా?